హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టూ టాప్ క్వాలిటీ కలిగిన మూడు కన్నె పెట్టలండి. ఇవైతే రెడీ టు ఎగ్స్ అండి. వీటి యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి ట్రై చేస్తాను, వినండి. దీని కలర్ విషయానికి వచ్చేసరికి పాల అబ్రాస్ అండి. హైట్ వచ్చేసరికి ఇరవై, బరువు వచ్చేసరికి మూడు కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి ఎనిమిది నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి నాలుగు వేల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. పెట్ట అయితే మీరు వీడియోలో చూసుకోవచ్చు, బాగుంది ఫ్రెండ్స్, చూసుకోండి. అలాగే రెండో కన్నుపెట్ట కలర్ విషయానికి వచ్చేసరికి నల్లకట్టు అబ్రాస్, ప్రజెంట్ అయితే హైటు పద్దెనిమిది, బరువు విషయానికి వచ్చేసరికి ఒక కేజీ ఐదు వందల గ్రాములుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి ఐదు నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి రెండు వేల రెండు వందల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే మూడు కన్నుపెట్ట కలర్ విషయానికి వచ్చేసరికి డేగ, హైటు పద్దెనిమిది, బరువు రెండు కేజీల ఐదు వందల గ్రాములుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి ఎనిమిది నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కూడా రెడీ టు ఎగ్స్ ఫ్రెండ్స్. ఇది కన్నుపెట్టే గుడ్లు పెట్టడానికి అయితే రెడీగా ఉందని బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే వీటి యొక్క పూర్తి వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.